పేరు నాగార్జున, ఆక్వాకల్చర్ టెక్నీషియన్గా పనిచేస్తున్నాను. ఈ వేసవి కాలంలో ముఖ్యంగా మనకి ముఖ్యమైన వ్యాధుల్లో ఆర్ఎంఎస్ ఒకటి. ఆర్ఎంఎస్ అంటే రన్నింగ్ మోర్టాలిటీ సిండ్రోమ్. ఈ రన్నింగ్ మోర్టాలిటీ సిండ్రోమ్ అనేది ఆ రొయ్యలు ఎందువల్ల మరణిస్తాయో దానికి కారణం లేదండి. మనకి ఈ రొయ్యలు అనేది చనిపోయి బాహ్యంలో తేలియాడుతూ అంచుల వద్ద మనకు కనపడుతూ ఉంటాయి. ఇది రోజు రోజుకి ఈ పెరిగిపోతూ ఉంటాయి. అలాగే చెక్ట్రైలో కూడా వస్తాయి. దీన్ని మనం ఎలా చూడాలంటే ముందు మనకి చెక్ట్రైలో దాని బాహ్యం కింద తెల్లటి కండరాలు అనేవి వస్తాయి. ఫీడ్ అనేది పసుపు రంగులో వస్తుంది. అలాగే మనకి మరణాలు అనేవి సంభవించి చెక్ట్రైలో ఉంటాయి అన్నమాట. దీన్ని నివారించడానికి మనం అధిక డెన్సిటీకి వెళ్ళకుండా తక్కువ డెన్సిటీతో వెళ్తూ, అలాగే మన వాటర్ డెప్త్ని పెంచుకుంటూ సరైన వేరియేషన్ ఇచ్చి మంచి నాణ్యమైన ప్రోబయోటిక్స్ని ఇచ్చుకుంటూ మనం ముందుకు వెళ్తే మనకి డెన్సిటీలు అనేవి వేసి నెంబరింగ్ అని దొరుకుద్ది. అలాగే మనకి సరైన దిగుబడి వస్తుంది.
Dr.GrowSay yes to growth.